ఒక మహిళ ఒక దశాబ్దం పాటు వరుసగా వివాహాలు చేసుకొని సెటిల్మెంట్ పేరుతో వారి నుండి మొత్తం కోటి 25 లక్షల రూపాయలు వసూలు చేసి పోలీసులకు పట్టుబడింది. ఈ నివాసి ఉత్తరాఖండ్ ప్రాంతానికి చెందినది అయిన సీమా అలియాస్ నిక్కీ 2013లో ఆగ్రాకు చెందిన వ్యాపారవేత్తను మొదట వివాహం చేసుకుంది. కొంతకాలం తర్వాత ఆ వ్యక్తి కుటుంబంపై కేసు పెట్టి రాజీ రూపంలో 75 లక్షలు పిండుకుంది. 2017లో గురుగ్రామ్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ని వివాహం చేసుకుంది. తర్వాత అతని నుంచి కూడా విడిపోయి సెటిల్మెంట్గా ఆ వ్యక్తి నుంచి సుమారుగా 10 లక్షల రూపాయల వరకు వసూలు చేసింది. అనంతరం ఆమె 2023లో జైపూర్కు చెందిన మరో వ్యాపారవేత్తను మూడో వివాహం చేసుకుంది. అయితే పెళ్ళైన కొద్ది రోజులకే 36 లక్షల రూపాయల విలువైన నగలు మరియు నగదుతో అతని ఇంటి నుండి పారిపోయింది ఈ కిలాడి లేడీ. కుటుంబ సభ్యులు కేసు నమోదు చేయడంతో జైపూర్ పోలీసులు సీమాను అరెస్టు చేశారు. సీమ వివాహం చేసుకోవడం కోసం మ్యాట్రిమోనీలో సైట్లో వెతుకుతుందని, సాధారణంగా విడాకులు తీసుకున్న లేదా భార్యలు కోల్పోయిన పురుషుల కోసం తన అన్వేషణ కొనసాగిస్తుందని పోలీసుల విచారణలో వెల్లడైంది. వివిధ రాష్ట్రాలకు చెందిన వ్యక్తులను పెళ్లి చేసుకోవడం మరి ద్వారా వివిధ కేసులలో సెటిల్మెంట్గా మొత్తం రూపాయలు దాదాపుగా కోటి 25 లక్షలకు పైగా వసూలు చేసిందని పోలీసులు తెలిపారు. ఈ మేరకు పోలీసులు వారికి అందిన సమాచారం ప్రకారం ఆమెను అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఇలాంటి కేలాడి లేడీ వల్ల పురుషులు ఎంతగా ఇబ్బంది పడుతున్నారో మనం మీరు గనక మీ ఏరియాలో ఎవరైనా చూసుంటే కనుక మాకు కామెంట్ రూపంలో వారి వివరాలు తెలియపరచండి. మరియు ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.